మహారాష్ట్రలోని పింప్రి చించ్వాడ్లో రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పద్నాలుగవ తేదీన నూట ఎనభై అడుగుల ఎత్తైన ధర్మవీర్ ఛత్రపతి శంభాజీ మహారాజ్ విగ్రహానికి మూడు వేల డోల్స్తో ఘన నివాళి అర్పించారు. ఇది ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన పూర్తి నిడివిగల ఛత్రపతి విగ్రహంగా నిలిచింది. ఈ వేడుక మహారాష్ట్రలో ఇప్పటి వరకు జరిగిన అతిపెద్ద డోల్ తాషా కార్యక్రమంగా గుర్తింపు పొందింది. వందలాది మంది ప్రజలు పాల్గొని శంభాజీ మహారాజ్ వీరత్వాన్ని స్మరించుకున్నారు. స్థానిక ప్రజలతో పాటు పలువురు సంఘాలు కూడా ఈ కార్యక్రమంలో భాగమై విగ్రహానికి పుష్పార్చన చేసి గౌరవం తెలిపారు. ఈ చారిత్రాత్మక వేడుకను ఫ్రీ ప్రెస్ జర్నల్ ప్రత్యేకంగా నివేదించింది. అయితే ఈ విగ్రహం మహారాష్ట్ర సాంస్కృతిక గౌరవానికి ప్రతీకగా నిలిచింది. ప్రజలు నినాదాలు చేస్తూ మహారాజ్ త్యాగాలను కీర్తించారు. డోళ్ల నాదం నగరమంతా ప్రతిధ్వనించింది. విగ్రహ ప్రాంగణం దీపాలతో, పూలతో అలంకరించారు. ఈ వేడుకను చూసేందుకు పొరుగు రాష్ట్రాల నుంచి కూడా ప్రజలు తరలివచ్చారు.